నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత రాజకీయాలు చిచ్చు పెట్టడమే జరుగుతూ ఉంది. అయితే మరో పక్క చూసుకుంటే ఇటు చెల్లి షర్మిల గారైతే మత రాజకీయాలు చేస్తూ ఉంది. అసలు దీన్ని ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత మత రాజకీయాలు చిచ్చు పెట్టడం జరుగుతుంది. టార్గెట్గా పెట్టుకొని ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ప్రతి ఒక్కరిని ఏదో ఒక అంశం మీద తిట్టడం ఇలా జరుగుతూ వస్తుంది. మరోపక్క ఇటు చూసుకుంటేమో షర్మిల గారైతే మత రాజకీయాలు చేస్తూ వస్తుంది. ఏంటి మేడం అసలు ఏం జరుగుతుంది? అన్నా చెల్లెళ్ళ మధ్య ఏంది ఇది?
అంటే మీరు అన్నట్టుగా ఆయన రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి కుల రాజకీయాలు మొదలుపెట్టాడు, చేశాడు. చేసి విభేదాలు సృష్టించడానికి ప్రయత్నించాడు. మనకి తెలుసు, వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, ఏ కులానికి చెందిన వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారో అందరికీ తెలుసు. ఆ తర్వాత కూడా మీకు ఇటీవల కాలంలో ఓడిపోయాక కూడా జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ళకెళ్ళి అక్కడ కూడా కుల రాజకీయాలు చేయడానికి ప్రయత్నించాడు. ఆ చచ్చిపోయిన అతను యాక్చువల్గా బెట్టింగ్ యాప్ చేసి డబ్బులు కోల్పోయి అతను సూసైడ్ చేసుకుని, అది కూడా జరిగి ఏడాది అయ్యాక ఆయన వెళ్ళి అక్కడ కుల రాజకీయం చేశాడు, ఆ విగ్రహావిష్కరణ చేసి. అంటే ఒక బెట్టింగ్ యాప్లో చనిపోయిన వాడికి ఒక విగ్రహం పెడతాడనమాట. అంటే మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చాక కుల రాజకీయాలు చేశాడు. ముఖ్యంగా ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళని పెట్టుకుని ఆయన చేసిన పనులు మనందరికీ తెలుసు. రెండోది ఏం చేశాడంటే, ఎప్పుడైతే కాపులు కమ్మవాళ్ళు దగ్గర అవుతున్నారని భావించాడో, అంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ కావచ్చు, అంతకుముందు కూడా యాక్చువల్గా వాళ్ళు కలిసే ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక సందర్భంలో వాళ్ళు కలిసి ఎలాగైనా జగన్మోహన్ రెడ్డికి ఓట్లు పడకూడదు, అతన్ని గద్దె దించాలి అనే ఒక కంకణం కట్టుకుని వాళ్ళు ఎప్పుడైతే ప్రయత్నాలు చేశారో అప్పుడు వాళ్ళిద్దరిని విడదీయడానికి చాలా శతవిధాలా ప్రయత్నించాడు. ఆ నేపథ్యంలోనే మీకు తెలుసు, ముద్రగడ పద్మనాభాన్ని తన వైపు తిప్పుకుని ఆయన ఎటు కాకుండా చేసి ఆఖరికి సొంత కూతుర్నే ఆయన ఒక ప్రాపర్టీ అనే స్టేజ్కి ఆయన తీసుకొచ్చాడు. అంటే రాజకీయాల్లో కూడా కుల రాజకీయాలు ఏ రకంగా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అనేది ప్రజలకి బాగా అర్థమైంది అప్పుడే. అంటే తన అవసరం కోసం కులాల మధ్య చిచ్చులు పెట్టడమే కాకుండా కుటుంబాల మధ్య చిచ్చులు కూడా పెడతాడు అనేది ప్రజలకు అర్థమైంది. అదేవిధంగా తన సొంత ఇంట్లో తను బాగుపడాలి, తనే రాజకీయంగా ఎదగాలి, ఆస్తి మొత్తం తనకే రావాలని చెల్లెల్ని బయటికి పంపించడం కావచ్చు, తర్వాత తల్లిని కూడా బయటికి పంపించడం కావచ్చు, మళ్ళా తెచ్చుకున్నాడు అనుకోండి అది వేరు, ఈరోజు మేనకోడలు మేనల్లుడికి ఆస్తులు ఇవ్వకపోవటం కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన కుట్రలు అన్నమాట ఇవన్నీ. సో మీరు అన్నట్టుగా ఇటుపక్క చూసుకుంటే షర్మిల విషయానికి వచ్చేసరికి షర్మిల అంటే ఈయన ఇంకా ఈయన కూడా మత రాజకీయాలు చేశాడు చెప్పాలంటే, షర్మిల కంటే ఎక్కువ చేశాడు.
షర్మిల కనిపించదు, ఈయన కనిపించాడు. ఈయన హిందూ మతంలోకి మారానండం, ఆయన ఎవరు వైజాగ్ శారదాపీఠం ఆయన, ఆయనతోటి ఈయన వెళ్ళి అక్కడ అదేంటి నీళ్ళల్లో మునిగి హిందూ మతాన్ని స్వీకరించానని బొట్టు పెట్టుకుని దుస్తులు వేరే వేసుకుని హిందూ మతానికి తగ్గట్టుగా ఇవన్నీ చేసి అంటే ప్రజల్ని మోసగించడానికి చాలా విపరీతంగా ప్రయత్నించాడు. తర్వాత ఆయన రాజశ్యామల యాగం కూడా చేశాడు, అంటే ముఖ్యమంత్రిని అవ్వడం కోసం. అంటే చూడండి, వాళ్ళ అవసరాలకి వాళ్ళు మతం ఎలా మార్చుకుంటారు. మరి ఎట్లా ఒప్పుకుంటుంది క్రిస్టియానిటీ మళ్ళీ ఆయన హిందువు అయ్యి మళ్ళా క్రిస్టియన్గా మారడానికి? అంటే నేను అనేది ఏంటంటే ప్రసాదాలు తినడానికి మీ మతం ఒప్పుకోదంటారు కదా, ఇది మాత్రం ఎలా ఒప్పుకుంది? ఆ తర్వాత మళ్ళా క్రిస్టియన్ అంటాడు, బైబిల్ అంటాడు, మళ్ళీ అవసరానికి మారుతూ ఉంటాడు. మన ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా ఒక టీటీడీ సెట్టు వేయించి వెంకటేశ్వర స్వామిది సతీ సమేతంగా పాల్గొని ఆ ప్రసాదం పక్కకు పడేసి ఆ తీర్థం ఏమో టిష్యూ పేపర్తో తుడిచేసుకుని, అంటే ఎన్ని నాటకాలు అనేది. పోనీ అది అయిపోయిందా? మళ్ళీ ఇటీవల కాలంలో బొట్టు పెట్టుకుని కనిపించాడు కదా. అంటే అవసరం కోసం వినాయక చవితికి కూడా పూజ చేయడం ఇవన్నీ కూడా అంటే తన అవసరానికి హిందూ దేవుళ్ళని అలా వాడుకుంటాడనమాట. అంటే హిందూ ఓట్ల కోసం ఎంతకైనా దిగజారుతాడు జగన్మోహన్ రెడ్డి. మరోపక్క షర్మిల, షర్మిల నిన్నను ఆయన ఎప్పుడైతే వాడవాడలా స్వామి దేవాలయాలు కట్టిస్తాను, మొత్తం ఐదు వేల గుళ్ళు కట్టిస్తానంటే ఆవిడకేంటి నొప్పి? ఆవిడ సొమ్ము ఆవిడ తింటల్లా, ఎవడబ్బ సొమ్ము కాదు, ఆ వెంకటేశ్వర స్వామి సొమ్ము, ఆయన సొమ్ము ఆయన ఖర్చు పెడతారు, గుళ్ళు కడతారు, మీకేంటి బాధ? దాని మీద అలా ఎలా కడతారు? పైగా దళితవాడల్లో కట్టే గుళ్ళల్లో ఎవరిని పూజారిని పెడతారు? ఆయన దళితవాడే అనలేదు. ఒకవేళ దళితవాడైనా కూడా ఒకవేళ పూజారి నిజంగా ఆయనకి పూజాధికారులు నిర్వహించడం వస్తే అలాంటి వాళ్ళని పెడతారు. నీకెందుకు అసలు హిందూ మతానికి సంబంధించి వాళ్ళు ఏం చేసుకుంటే నీకెందుకు? నీ సొమ్ము కాదు, ప్రభుత్వం సొమ్ము కాదు, లేకపోతే క్రిస్టియన్ నిధులు కాదు, ప్రజలు దేవుడికి సమర్పించిన నిధులు అవి. స్వామివారికి మొక్కులు తీర్చుకునో లేకపోతే వాళ్ళు మనస్ఫూర్తిగా స్వామికి వేసిన సొమ్ము అది, దాని గురించి నీకెందుకు బాధ? అంటే రాజకీయాలు చేయడం అంటే ఓట్లు, క్రిస్టియన్ ఓట్లు కోసం అదొక బాధ. రెండోది భర్త అనిల్ కోసం ఈ నాటకాలన్నీ, ఎందుకంటే ఆయన అక్కడ మత మార్పిళ్ళు చేస్తూ ఉంటాడుగా స్పీచ్లు ఇచ్చి. అందుకని ఇప్పుడు వాడవాడలా వెంకటేశ్వర స్వామిని పెట్టేస్తే మళ్ళీ మత మార్పిళ్ళు జరగకపోతే, ప్రజలు తరిమి కొడితే మళ్ళా దశమ భాగం రాకుండా పోతుంది కదా, నిధులు రావు కదా ఫారిన్ కంట్రీస్ నుంచి. ఇవన్నీ ఒక ఉద్దేశపూర్వకంగా అంటే చాలా జాగ్రత్తతో చేసే పనులు. కానీ ఇవన్నీ కూడా బెడిసి కొట్టాయి. కొడుకును కూడా ఆవిడ ఏంటి మత ప్రచారకుడుగా ఆవిడ మొదలుపెట్టింది కదా తండ్రితో పాటు. కాబట్టి ఇవాళ షర్మిలకి కాంగ్రెస్లో చుక్కెదురవుతోంది. కొద్దో గొప్ప ఆవిడకు ఉండే వాల్యూ కూడా నిన్నటితో పోయింది. ఆవిడని అనుకున్నారు అందరూ షర్మిల కొంచెం బెటర్గా ఉంది, ఈవిడ జగన్మోహన్ అంత చేతకాంది కాదు, కొంచెం తెలివైంది అనుకుంటే. ఆవిడ మతం విషయంలో ఆవిడ తీసుకున్న నిర్ణయాలు, మాట్లాడిన మాటలు, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి గారి విషయంలో మాట్లాడిన మాటలు హిందువులందరికీ కూడా ఆగ్రహం తెప్పించాయి. కాబట్టి ఇంక మీదట షర్మిల గారు ఆంధ్రప్రదేశ్కి దూరంగా ఉంటే మంచిదని ప్రజలు భావిస్తారు.
ఇప్పుడు ఇంకా అన్నా చెల్లెళ్ళు ఇద్దరు ఒకటి కాబోతున్నారు. ఇప్పటి వరకు గొడవల మీద ఉన్నారు ఇద్దరు.
అంటే ఈ విషయాలు ఒకటవుతారు తప్ప ఆస్తి విషయంలో ఒకటి కారు. ఆస్తులు ఆస్తులే, తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే. అందుకని చెల్లి చెల్లె, ఆస్తి ఆస్తే. కాకపోతే అవసరానికి ఏమైనా మాట్లాడుకోవచ్చు, రాజ్యాన్ని పంచుకోవడం కోసమో, లేదు మళ్ళా నేను ముఖ్యమంత్రిని అయితే నీ సహాయం కావాలని ఆయన అడగచ్చు, చెల్లెలు వెళ్ళొచ్చు, అలా ఏమైనా జరగాలి తప్ప డబ్బులైతే ఇవ్వడు, ఆస్తి అయితే ఇవ్వడు, అది మాత్రం ఖచ్చితం.
మేడం, ప్రజల నుంచి అడుగుతున్నారు, మనం నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు అసలు ఇంకా పనికిరారు అన్నట్టు మాట్లాడుతున్నారు. ప్రజల నుంచే వస్తుంది స్పందన, దీన్ని ఏమంటారు మేడం?
ప్రజలు మళ్ళీ బుద్ధి చెప్పాలి. ఇప్పుడు పదకొండు సీట్లకు పరిమితం చేసింది, అప్పుడు వాళ్ళు ఒక సీటు కూడా ఇవ్వకూడదు. మొత్తం వాళ్ళకి డిపాజిట్లు రాకుండా చేస్తే వైసీపీ వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి, అప్పుడు ప్రజలకి కనువిప్పు కలిగిందని అందరూ అనుకుంటారు. ప్లస్ వీళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ వదిలి వేరే దేశాలకు వెళ్ళిపోతారు.
Thank you madam.
Thank you.